అనంతపురం టమాటా మార్కెట్లో లారీ అసోసియేషన్ వ్యాపారుల మధ్య వివాదం రైతులను ఇబ్బందులకు గురిచేస్తోంది. లారీ అసోసియేషన్ దందా ఆపాలని, వ్యాపారులు తమ పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలంటూ రైతులు జాతీయ రహదారిపై ఆందోళనకు దిగారు. లారీ అసోసియేషన్ నాయకులు, వ్యాపారులు తమను నష్టపరుస్తున్నారంటూ ఆరోపించారు. అసోసియేషన్ సభ్యులు లారీల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని, అడిగినంత ఇవ్వకుంటే లారీని గంటల కొద్దీ బయటే నిలిపివేస్తూ దౌర్జన్యం చేస్తున్నారన్నారు. దీంతో వ్యాపారులు ధరలను తగ్గించేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు రైతులకు నచ్చజెప్పి లారీ అసోసియేషన్పై తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
బయ్యారు కాయలు కొనాలంటే ఈడ బండి పంపిస్తే కదా పొద్దుగాలుగా, బండి పంపిస్తే పొద్దుగాలుగా బయ్యారు కాయలు కొంటాడు, మాకే బాగుంటది, పొద్దుగాలు పోతాము. ఇప్పుడు పోవాలి ఆడ తోటలో బిక్కోవాల. ఈ కాయలు అమ్మలేదంటే సగం మంది రైతులు తక్కువ పోయినాయని మధ్యలోనే మందులు తాగి చచ్చిపోతున్నారు. దీనికి సహకరించరు. కానీ ఇక్కడ ట్రాఫిక్ ఆగిందంటే మాత్రం మొత్తం అంతా స్టేటస్ కదిలి వచ్చేటట్లుంది. ఇప్పుడు రైతు గురించి ఎవరు పట్టించుకోరు కదా.
లారీ అసోసియేషన్ ఉంది అనంతపురంలో. వాళ్ళు చాలా ఇబ్బంది చేస్తారు. లారీలు వస్తే ఆపేసేది, వాళ్ళు ఫైల్ పెట్టుకునేది, ఇప్పుడు మన బండిలో లోడ్ చేయాలనేది. దాని తర్వాత లారీ ఎత్తుకుని పోయి ఆడ పార్కింగ్ లో ఉంది, ఫైవ్ కిలోమీటర్స్ ఆడేసుకుంటారు. మేము సరుకొని మళ్ళీ వాళ్ళ దగ్గర అడుక్కోవాలి, బండ్లు ఇడండా బండ్లు ఇడండా అని. సరే, వీళ్ళు ఏం చెప్తారంటే ఇండియాలో కానూన్ చెప్తారు, మన బండిలో లోడ్ చేయాలి, వేరే ఊరు బండి లోడ్ చేయకూడదు అని. ఎందుకు? అనంతపురం ఏమైనా వేరే వేరే కంట్రీలో ఉందా? అందుకు కానూన్ ఒకటే ఉంది కదా. అసోసియేషన్ ఏం రేట్స్ ఉంది? ఫైల్ పెట్టుకుంటారు, లారీ పెట్టుకుని పోయి ఆడ దీంట్లో ఈ ఫైల్స్ ఉన్న ప్రూఫ్ సమేతము ఈ లారీ ఫైల్స్ ఇట్లా పెట్టుకుంటారు, ఇట్లా పెట్టుకుంటారు.
వాళ్ళు
వాళ్ళు అసోసియేషన్ కి అసోసియేషన్ కి డబ్బులు తీసుకుంటారు. మేము కట్ట రెడీ ఉంటాం, డైలీ కడతాము డబ్బులు, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు మనకి. అసోసియేషన్ డబ్బులు కడతాము.
డబ్బులు కట్టించుకుంటే
మా సమస్య ఏమంటే మా సమస్య ఏమంటే మన లారీ లారీగా తప్పించుకుంటాము, వీళ్ళు మా లారీలు ఆపకూడదు. అందుకే ఈ రోజు బయర్స్ అంతా మేము పర్చేస్ కి పోలేదు. దాని గురించి రైతులంతా వచ్చి ఇబ్బంది చేస్తున్నారు. వాళ్ళకి ఇబ్బంది అవుతా ఉంది, దానివల్ల రేట్లు తగ్గుతున్నాయి.